Guntur కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం CITU ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సందర్భంగా సంఘం జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ, తూర్పు ప్రధాన కార్యదర్శి దీవెన్ రావు మాట్లాడారు. ప్రభుత్వ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని, యువగళం పాదయాత్రలో భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని, లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
ఐక్యత వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి పెండింగ్ క్లెయిమ్లను వెంటనే. పరిష్కరించాలి పెండింగ్ క్లెయిమ్లను వెంటనే. పునరుద్ధరించాలి బోర్డును వెంటనే. సంక్షేమ బోర్డు వెంటనే పరిష్కరించాలి పెండింగ్ క్లెయిమ్లను. పరిష్కరించాలి పెండింగ్ క్లెయిమ్లను. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
బిల్డింగ్ కార్మికుల సంక్షేమ బోర్డును రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ధరించాలని ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీసర్ ధర్నా చేపట్టడం జరిగింది. Tdp ప్ర ప్రభుత్వం అధికారంలో పార్టీ అధికారంలో రాకముందు సంఘ బిల్డింగ్ కార్మికులకు న్యాయం చేస్తామని, వచ్చిన వెంటనే బోర్డును పునరుద్ధరిస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం వెంటనే ఈ పెండింగ్లో ఉన్న క్లెయిమ్లన్నీ విడుదల చేయాలి. బోర్డుని పునరుద్ధరించి సంక్షేమ బోర్డుని ద్వారా నష్టపోతున్నారు కార్మికులు. బోర్డు రన్నింగ్లో రాకపోవడం వల్ల చనిపోయిన మట్టి ఖర్చులకు కూడా రాని పరిస్థితి, కార్మికులకు ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ గారు కూడా చెప్పారు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అమ్మటే మేము ఈ బోర్డుని ముందుకు తీసుకెళ్తాం, దీన్ని నడిపిస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా పట్టించుకునే పాపం లేదు. అనేక సార్లు విజ్ఞప్తి చేశాం కలెక్టర్లు కానీ గ్రీవెన్స్లో కానీ, ప్రభుత్వం ఏమి పట్టించుకుంటున్నా. అందు గురించి వెంటనే దీన్ని రన్నింగ్లో తీసుకురావాలి, పెండింగ్ క్లెయిమ్ని వెంటనే విడుదల చేయాలి. కార్మికుల దగ్గర నుంచి సెస్ అయితే కట్టించుకుంటున్నారు, సభ్యత్వం అయితే కానీ రన్నింగ్ లేదు. సెస్ అలాగే కట్టించుకోవడంలో కూడా లోపం జరుగుతూ ఉంది బిల్డింగుల దగ్గర నుంచి. అది కూడా కరెక్ట్గా కట్టించుకొని బోర్డుని పునరుద్ధరించాలని, కార్మికులకి రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక సంఘం కోరుతా ఉంది.
ఈరోజు కలెక్టరేట్ దగ్గర ఈ యొక్క కార్యక్రమం చేయటానికి కారణం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు భవన నిర్మాణ కార్మికులకు బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పారు. కానీ ఆరు నెలలు అవుతున్నా కూడా ఏమీ లేదు. చెస్ అయితే కడుతున్నాం కానీ మేము ప్రతి ఒక్కరు రెవెన్యూలు చేయించుకుంటున్నారు కార్డులు, కానీ ఎలాంటి ఇవ్వట్లేదు, ఎలాంటివి ఇవ్వట్లేదు. ఇన్సూరెన్సులు కానీ చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చులు కూడా ఇవ్వటానికి ఇవ్వలేదు ప్రజెంటు. అయితే దీన్ని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి పదివేలు వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నారు కానీ భవన నిర్మాణ కార్మికులకు గుర్తింపు లేకుండా పోయింది.